ఇంకా స్టార్ట్ చేద్దామా?
ఇప్పుడు పెట్టి.
నేను మోనార్క్ని, నన్ను ఎవరు మోసం చేయలేరు.
ఏ కులం? ఎర్రి కులం.
ఇక్కడ పెద్ద లైట్ ఉంది రాడా?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఓ ఏం కనిపిస్తలేదు.
నువ్వు డిప్పర్.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
ఆ లైట్లు ఎంత కమ్ముతారు అడుగు.
చాయ్ బ్రేక్.
200% సర్ఫ్ నీళ్ళు ఇవి.
ఎంత బాబాయ్ రూపాయ?
స్వామి ధర్మం చే స్వామి.
ఓ వీడితో ఎందుకు వచ్చిన గొడవ, ఎంతో కొంత వేస్తే బెటర్.
ఎర్రి పువ్వులంతా ఒక్క ఈ చోటే చేరారేలా.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చినాం, ఉప్పల్ బాలు మాట్లాడుతున్నాం. అయితే
అరే ఓ పని చేయి, అయితే నువ్వు దెంగి, నువ్వు దెంగి.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసిగా ఉందిరా.
చెట్టుకాడ బట్టలు పెట్టుకోండి, చేయండి స్నానం, నీట్గా ఉంటుంది వాటర్ నోటి వరకు వస్తుంది. మొదలండి, ఆడుకోండి, దొల్లండి. ఇంకా అది మొత్తం గొయ్యేది కొక్కిలే. మన ఇసుక ర్యాంప్ కోసం మా వాటర్ ఎప్పుడు ర్యాంప్ చేసేవారు.
నద్దాడితే బాగుందన్న నరకాల.
ఎవడో బ్రిడ్జ్ దాటితే బ్రహ్మాండంగా ఉంటుందన్నాడు, నరికేయాలండి.
ఎందుకులేండి
300 బుక్ ఇప్పుడు ఈడే వేస్తాను చూడు. తప్పుడే కాడ వేస్తుండే. వాడు ఎంత మాత్రం
ఓం గంగా.
ముక్క.
తలపతి.
<laughs>
కొంతమంది మనుషులు ఇలాంటివి చేయడానికి గల కారణం భయం లేకపోవడం, గోపు మీద ఒకటి దెంగి చెప్పేవాళ్ళు లేకపోవడం.
ఇదా ఇదా నువ్వా నువ్వా?
నువ్వు స్పెషల్ ఆఫీసర్. నువ్వు శివారెడ్డి, నువ్వు శివారెడ్డి.
3 days later.
అరే what is this? ఒక్కడు పట్టించుకోడేంటి? అరే పెళ్లి కావాల్సిన బిడ్డ బెడ్ మీద ఎంత బాధపడుతున్నాడు ఎవడన్నా గమనించారా?
పింకీ గారు.
After 2 days.